కరెక్ట్ అన్న ఇది? అరెస్ట్ చేశారు allu arjun గారు, ఏం తప్పు చేశాడు ఏం తప్పు చేశాడు అని అంటుండ్రే, ఎంతవరకు న్యాయం అన్న ఇది? నాకు అర్థం కాదు. ఇటువంటి దుర్మార్గం నాకు. allu arjun గారు ఏది తప్పు చేయలేదంట, అందు గురించి అరెస్ట్ చేసిండ్రు. తప్పు లేకుండానే అరెస్ట్ ఎందుకు చేస్తారా బాబు, నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు అక్కడ ఆమె చనిపోయింది. అంటే అక్కడ క్రౌడ్ రావడం వల్ల చనిపోయింది. కానీ ఓన్లీ allu arjun కావాలని అయితే చేయలేదు కదా అంటున్నారు.
అవును, మరి ఆ టైంలో ఇక్కడ జూబ్లీహిల్స్లో, బంజారాహిల్స్లో, అమీర్పేటలో థియేటర్లు లేవన్నట్లు మేజర్ కారణంగా సంధ్యా థియేటర్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు అతను?
అది మెయిన్ థియేటర్ ఎప్పటి నుంచో ఆయన ఏ సినిమా వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి చూస్తాడంట కదా.
మరి అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఇన్ఫామ్ చేయాలి కదా, థియేటర్ వాళ్ళు కానీ హీరో గారు కానీ ఇక్కడికి వస్తుందని ఇన్ఫామ్ చేయాలి కదా. ఇన్ఫామ్ చేయకుండా వెళ్ళిపోయి ఒక ప్రాణాలు తీసినంత వ్యక్తి అయిపోయిందిగా ఈరోజు. మళ్ళీ ఈరోజు అరెస్ట్ చేసిండ్రు allu arjun గారిని, బెడ్రూమ్లోకి దూరిండ్రు, తెచ్చిండ్రు. వాళ్ళకి ఆ రైట్స్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఒకవేళ ఆయన నిజంగా తప్పు ఉంటే ఇంతమంది ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
తప్పు ఉంది, తప్పు లేక కాదు, ఇక్కడ తప్పు ఉంది కాబట్టి తీసుకెళ్ళారు పోలీసు వాళ్ళు. లేకపోతే ఎందుకు తీసుకెళ్తారు allu arjun?
అంటే తీసుకెళ్లారు, బెయిల్ వచ్చింది ఆల్రెడీ.
అంటే అంటే ఇక్కడ
అది ఈ రూల్ పొలిటీషియన్స్కి అప్లై కాదు అని అంటున్నారు కదా. మరి పొలిటీషియన్స్ మీటింగ్లు పెట్టినప్పుడు చచ్చిపోయినప్పుడు పొలిటీషియన్ ఎందుకు అరెస్ట్ చేయలేదు అనుకుంటున్నారు?
పొలిటీషియన్స్ వేరు బదర్, సినిమా వేరు, పొలిటీషియన్ వేరు.
చావు ఏదైనా ఒకటే కదన్న.
దానికి దీనికి సంబంధం ఏంది నాకు అర్థం కాదు.
ఇప్పుడు పొలిటీషియన్ మీటింగ్ పెట్టినప్పుడు జనాలు చచ్చిపోయిండు కదా ఆ క్రౌడ్లో, మరి అప్పుడు ఎందుకు చేయలేదు?
అంటే క్రౌడ్ ఎక్కడొచ్చినా అదే కదా!
ఎవరెవరు?
చంద్రబాబు గారు మీటింగ్ పెట్టినప్పుడు
చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టినప్పుడు చనిపోయినప్పుడు ఏం చెప్పారు తెలుసా? వాళ్ళకి అండగా ఉంటా నేను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్య తెలుసుకొని వాళ్ళకి అండగా ఉంటా అని వాళ్ళకు భరోసా ఇచ్చి వాళ్ళకు డబ్బులు సాయం గిట్ట చేసిన వ్యక్తి ఆయన.
allu arjun గారు కూడా చెప్పారు కదా,
ఇక్కడ allu arjun కూడా 25 లక్షలు ఇచ్చాడు కదా! ఇస్తానని చెప్పి మాట ఇచ్చాడు.
అంటే ఒక ప్రాణం విలువ 25 లక్షలు, నాకు అర్థం కాదు.
మరి గతంలో వాళ్ళు ఇచ్చింది అదే కదా! ఏదైనా డబ్బుకే కదా వెలగెట్టేది.
వాళ్ళు ఇచ్చి వాళ్ళు అంటే ఒక ప్రాణం విలువ మీరు 25 లక్షలకు అంటగడుతుండ్రే,
ఇంకా తక్కువ ఇచ్చారు వాళ్ళు
అవును.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని ఇచ్చిండ్రు అన్ని ఇచ్చిండ్రు అని చెప్పాలి, వాళ్ళకి అండగా ఉంటా నేనని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు allu arjun కూడా అదే కదా చెప్పింది.
చెప్పారు కదా, అండగా
ఏం చెప్పారు?
allu arjun ఈరోజు
ఉంటాం అన్న
అది 2 రోజుల తర్వాత చెప్పారు బ్రదర్, 2 రోజుల తర్వాత చెప్పారు.
ఇదే
ఇష్యూ ఇక్కడ జరుగుతుంటే గిట్ట 2 రోజుల తర్వాత అంటే 2 రోజుల తర్వాత మెలకు వచ్చిందా allu arjun గారికి?
అంటే ఈరోజు మళ్ళీ జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా ఆయన అదే చెప్పారు. నేను ఇంత జరిగినా కూడా నేను 25 లక్షల రూపాయలు ఇస్తాను, అండగా ఉంటానని మళ్ళీ చెప్పారు కదా 2 సార్లు.
ఇప్పుడు చెప్తున్నారు. మళ్ళీ ఆ రోజు రియాక్ట్ ఎందుకు కాలే?
ఆ రోజు కూడా రియాక్షన్ ఇచ్చారు కదా!
అల్లు అర్జున్
ఆ రోజు 2 రోజుల తర్వాత రియాక్ట్ అయ్యారు వీళ్ళందరూ, 25 లక్షలు ఇస్తా అని బయటకు వచ్చి allu arjun గారు ఆ రోజు చెప్పారు తప్పితే అడిగితే గనక 2 రోజులు ప్రజలు అడిగితే గనక వాళ్ళకు సమాధానం ఇయ్యలేదు allu arjun గారు.
హ్మ్. ఇప్పుడు
ఈరోజు అరెస్ట్ చేసిండ్రని ఏదేదో ఎవడు పడితే వాడు మాట్లాడుతుండ్రు.
హ్మ్.
చనిపోయినప్పుడు ఈ నా కొడుకులందరూ ఎక్కడ ఉన్నారు?
హ్మ్.
మళ్ళీ ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజు ఎవడు పడితే చిన్న పిల్లగాడి నుంచి పెద్ద స్థాయి వాళ్ళ దగ్గర నుంచి మాట్లాడుతున్నారు allu arjun గారిని అరెస్ట్ చేయడం కరెక్టా తప్ప అని, న్యాయమేనా ఇది అని అడుగుతుండ్రు. చనిపోయినప్పుడు ఈ నా కొడుకులు ఎక్కడ ఉన్నారు ఎవరు అడగలే కదా.
అవును. ఇక్కడ కీలకంగా చూసుకుంటే బానే చెప్పారు. గతంలో పెద్ద పెద్ద ఆర్థిక నేరస్తులు అరెస్ట్ చేసేటప్పుడు శుక్రవారం మాటలు అరెస్ట్ చేస్తారు.
అవును
ఎందుకంటే 4 రోజులు సెలవు వత్తదని. అదే నేపథ్యంలో అల్లు అర్జున్‌కి అలా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా! ఎందుకంటే తను ఎక్కడికి పారిపోడు, ఒక స్టార్ హీరో కాబట్టి. అంత డ్రామాగా చేయాల్సినంత అవసరం ఏముంది?
బ్రదర్ ఒకటి వాళ్ళు ఎటువంటి యాక్షన్కైనా తీసుకొని వెళ్ళిపోతారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిపోయి ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి తెచ్చారు.
మేజర్ కారణంగా శుక్రవారమే కరెక్ట్. శుక్రవారం అయితే ఏమవుతుంది?
అంటే మీకు ఇప్పుడు వరకు కూడా కీలక నేతలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కీలక నేతలు ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారంటే వాళ్ళ అరెస్టులు ప్రతిదీ కూడా శుక్రవారం మాటలే జరుగుద్ది. ఎందుకంటే 4 రోజులు ఖచ్చితంగా బెయిల్ రాదు, జైల్లో ఉండవలసిన అవసరం వస్తుంది కాబట్టి. ఇప్పుడు కూడా ఈయన అదే విధంగా ట్రీట్ చేసి పెట్టారు.
అవును కరెక్టే బ్రదర్.
ఎంతవరకు కరెక్ట్?
ఒక 4 రోజులు పోలీస్ వ్యవస్థ గట్టిగా పనిచేస్తుంది. 4 రోజులు జైల్లో పెడితే ఇటువంటి సంఘటన ఇంకోసారి ఫ్యూచర్లో జరగకుండా, ఫ్యూచర్లో ఇటువంటి సంఘటన జరగకుండా బాగా బందోబస్తుగా ఉంటుంది. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం గిట కరెక్టే. ఇటువంటి సంఘటన ఫ్యూచర్లో జరగొద్దని వాళ్ళు తీసుకెళ్ళడం 4 రోజులు అరెస్ట్ చేద్దాం అనుకున్నారు. కానీ వీళ్ళు పెద్ద పెద్ద నాయకులు, కేఏ పాల్ గారు, ఇట్లా ఎంతోమంది రాజకీయ నాయకులు హస్తం వెనకాల ఉంది కాబట్టి ఆయన పొద్దునెళ్ళి సాయంత్రం మళ్ళీ ఇంటి దగ్గరికి రిటర్న్ వచ్చింది
అంటే అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ వెనకాల కేఏ పాల్ హస్తం ఉందా?
ఉండొచ్చు బ్రదర్. కేఏ పాల్ గారు ఈరోజు ఏం మాట్లాడుతుండంటే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడము న్యాయమేనా అని అడుగుతుండు. మళ్ళీ ఈ కేఏ పాల్ ఆ రోజు చనిపోయినప్పుడు మాట్లాడలేదే, మళ్ళీ ఈ రోజు ఇవన్నీ మాట్లాడుతుండు. ఆ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం న్యాయమా న్యాయమా అంటుండు కేఏ పాల్. మళ్ళీ ఆ రోజు చనిపోయినప్పుడు ఈ కేఏ పాల్ ఎక్కడున్నాడు? హైదరాబాద్ కోర్టు దగ్గరికి వచ్చిండే. చనిపోయినప్పుడు ఆ రోజు సంధ్య థియేటర్కి వాళ్ళ ఇంటి దగ్గరికి ఎందుకు రాలే ఈ కేఏ పాల్? ఈ రోజు కోర్టు దానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉంటుండే కేఏ పాల్. మళ్ళీ ఆ రోజు చనిపోయినప్పుడు ఎక్కడ పోయినావు కేఏ పాల్? ఆ రోజు ఎందుకు మాట్లాడలే?
అంటే కేఏ పాల్ది కూడా తప్పు ఉందంటారు మీరు.
ఆ రోజు రాలే. కేఏ పాల్ గారి గిట్ట తప్పుంది. ఇంకో రాజకీయ నాయకులు గిట్ట చాలా మంది ఉన్నారు బ్రదర్. దీని వెనకాల ఎంతమంది అంటే ఆయన అరెస్ట్ అనగానే ఎంతో మంది వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, సినిమా ఇండస్ట్రీ మొత్తం షూటింగ్లు ఆఫ్ చేసి వచ్చారు. మళ్ళీ ఆ రోజు చనిపోతే ఎందుకు షూటింగ్లు ఆఫ్ చేసి అందరు రాలేదు? ఈ రోజు వచ్చిండ్రే. ఈ రోజు ఎవరు పడితే వాళ్ళు ఏదేదో మాట్లాడుతుండ్రే. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు, కరెక్టేనా న్యాయమేనా అని అడుగుతుండ్రే. మళ్ళీ ఆ రోజు చనిపోయినప్పుడు వీళ్ళందరూ ఎందుకు రాలేదు? వీళ్ళందరూ ఎవరు మాట్లాడలేదే? మీడియా మిత్రులు గారు ఎవరు మాట్లాడలే. చనిపోయినప్పుడు ఒక ప్రాణం విలువ 25 లక్షలు కట్టిండ్రే మీరు. మరి ఆ రోజు మాట్లాడిన కొడుకులు ఈ రోజు ఏమంటుండ్రు? ఎవడు పడితే వాడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిర్రు న్యాయమేనంట. న్యాయమే, కరెక్టే. ఇటువంటి సంఘటన ఫ్యూచర్లో జరగకుండా దీన్ని వాళ్ళు అరెస్ట్ చేసిర్రు, చాలా కరెక్టే చేసిరుగా.
ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కదా, దాని వెనకాల కుట్ర ఉందని చెప్పి చాలా బలంగా చెప్తున్నారు.
అవును బ్రదర్ ఒకటి అరెస్ట్ చేసినప్పుడు అల్లు అర్జున్ గారిని ఏం కొట్టలేదు, ఏం ఉరిశిక్ష ఏం వేస్తలేరు బ్రదర్.
మీరేమనుకుంటున్నారు?
అల్లు అర్జున్ గారికి తీసుకెళ్లారు, ఎంక్వైరీ చేస్తారు, మళ్ళీ ఇంటికాడ దింపిండ్రు. పొద్దున్న తీసుకెళ్లేవారు సాయంత్రం ఇంటికాడ దింపిండ్రు కదా.
అవును, రైటే. అంటే ఒక స్టార్ హీరోని అలా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఒక్క రోజు కాదు, ఒక గంట పెట్టినా కానీ అది కొంత ఇష్యూయే. ఎందుకనంటే ఒక స్టార్కి అది ఒక మచ్చ కింద ఉండిపోద్ది. మరి అలాంటి హీరోని అలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
కరెక్టే బ్రదర్. మళ్ళీ ఎందుకు ఇన్ఫార్మ్ చేయకుండా ఈ హీరో ఇన్ఫామ్ చేయకుండా థియేటర్ సంధ్య థియేటర్ వాళ్ళు గిట ఇన్ఫామ్ చేయకుండా ప్రజలు ఉన్నారు ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయండి అని పోలీసు వాళ్ళు కానీ హీరో గారు కానీ వస్తున్నారు ఇక్కడికి అని ఇన్ఫామ్ చేయకుండా సడన్గా వెళ్ళిపోయి ఒక ప్రాణం తీసిండు కదా. మరి ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇది మాట్లాడరే మరి మీరు?
ఇప్పుడు allu arjun arrest కీలకంగా బలంగా నిలబడ్డది ఎవరు అనుకుంటున్నారు allu arjun సపోర్ట్గా?
సపోర్ట్గా అంటే కేపాల్ గారు ఇట్లా పెద్ద పెద్ద నాయకులు చాలామంది ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, సినిమా ఇండస్ట్రీ మొత్తం షూటింగ్లు ఆపుకొని వచ్చింది, వాళ్ళ హస్తం గిట్ట చాలా ఉంది. వీళ్ళందరూ ఆయనకు మద్దతుగా ఆయన వెనకాల ఉండి నడిపించి పొద్దున అరెస్ట్ చేసి సాయంత్రం కల్లా తీసుకొచ్చారు. వీళ్ళ దగ్గర ఉంది, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఆ లోపట ఉంది. భవిష్యత్తులో ఇంకా రేపు రేపు ఇంకా భవిష్యత్తులో గిట తెర మీదకి వచ్చే అవకాశం ఉంది.
ఇక్కడ ఇప్పుడు కీలకంగా చూసుకుంటే allu arjun ఫ్యాన్స్కి మెగా ఫ్యాన్స్కి వారు అన్నారు.
అవును,
ఇప్పుడు ఆ వార్లో భాగంగా పక్కన పెడితే నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అర్జెంటుగా స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చారు.
హైదరాబాద్ వచ్చి
మెగా కుటుంబం మొత్తం కూడా allu arjun ఇంటికి వెళ్ళింది. ఎలా చూడొచ్చు అంటారు?
ఎస్ నాగబాబు గారు వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, రానా గారు వచ్చారు, కేఏ పాల్ వచ్చారు, ఎంతోమంది వచ్చారు, నాగ చైతన్య, ఎంతోమంది సినిమాలు అన్నీ ఎక్కడిదక్కడ షూటింగ్ బంద్ చేసుకొని వచ్చిండ్రు. మళ్ళీ ఈరోజు, మళ్ళీ ఆ రోజు చనిపోతే ఆమె వ్యక్తి ఆ రోజు షూటింగ్ ఆఫ్ చేయలే, రాజకీయ నాయకులు ఎవరు రాలే, ఎవరు మాట్లాడలే. ఈ రోజు మాత్రం allu arjun గారిని అరెస్ట్ చేసిండ్రని అంతమంది వచ్చారే అంటే ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు? జనాలు పిచ్చోళ్ళు, ఫ్యాన్స్ పిచ్చోళ్ళు అయిపోయారు ఇక్కడ. వాళ్ళంతా ఎప్పటికీ ఒక్కటే, ఫ్యాన్స్ కానీ రాజకీయ నాయకులు ఆ సినిమా వాళ్ళు అంతా ఒక్కటే. ఇక్కడ ఫ్యాన్స్, ఇక్కడ ప్రజలు మాత్రమే పిచ్చోళ్ళు. మనకు 25 లక్షలు అంటగట్టి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
బ్రో, ఆర్జీవి ట్వీట్ చేశారు చూసారా? పుష్కరాలలో భక్తులు చచ్చిపోతే దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా అని పెట్టారు. దీనికి ఏం చెప్తారు?
ఆర్జీవి ఆయన ఒక పిచ్చి, ఇక ఆయన గురించి ఏం చెప్పాలి? ఆయన అంటే ఈ దేశంలో ఉన్నాడో లేదో మనకు తెలియదు. మొన్ననే మరి అంత గట్స్ ఉన్న ఆర్జీవి మొన్న పారిపోయిండే, మళ్ళా మొన్న అంత గట్స్ ఉన్న ఆర్జీవి దొంగ ఆర్జీవి లాగా ఎందుకు పారిపోయిండు? సమాధానం చెప్పనుంటే కోర్టులో వచ్చి ఆర్జీవి మళ్ళీ దొంగలాగా పారిపోయి అక్కడిక్కడ పారిపోయి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా అది ఇది అంటుండే. ఈ రోజు ట్వీట్లు చేస్తుండు మళ్ళీ.
ఇప్పుడు ఈరోజు ఆర్జీవి అదే ట్వీట్తో పాటు ఇంకో ట్వీట్ చేశారు. ఏంటి అని అంటే allu arjun ఇప్పుడు వరకు కూడా బిగ్గెస్ట్ హిట్ అనేది ఇండియాలో కొట్టాడు.
అవును,
అలాంటి బిగ్ స్టార్కి రాష్ట్ర ప్రభుత్వం గిఫ్ట్ ఇచ్చిందన్నారు.
ఏం గిఫ్ట్?
రిటర్న్ గిఫ్ట్ అంటే జైల్లో పెట్టడం అనేటట్టు, అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం. ఎంతవరకు వాస్తవం అంటారు అది?
ఎవరిని? కేపాల్ గారినా?
allu arjun arrest చేయడం, allu arjun arrest చేయడాన్ని రాష్ట్ర ప్రభుత్వం గిఫ్ట్ ఇచ్చిందనేటట్టు ఆర్జీవి కొంత సెటైరికల్గా ట్వీట్ చేశారు.
ఇప్పుడు ఆయనకు సరిగ్గా మైండ్ పని చేయట్లేదు ఆర్జీవి గారికి. అందరేమో మైండ్ పని చేస్తుంది, బాగుంది, ఆర్జీవి గారు చేసేది మంచిది అనుకుంటారు. కానీ మళ్ళీ గతంలో ఒక పోస్ట్ పెట్టిండు ఆయన, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, ఒక పోస్ట్ పెట్టిండు. పోస్ట్ పెడితే ఏమైందంటే అక్కడ ఉన్న ఫ్యాన్స్ వాళ్ళ నాయకులు కేసు పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ రోజు ఈ ఆర్జీవి గారు పిరికి పందలాగా ఎందుకు పారిపోయిండు? వచ్చి మళ్ళీ సమాధానం కోర్టులో చెప్పవలసింది కదా. మరి పిరికోట్లాగా ఎందుకు పారిపోయిన ఆర్జీవి దొంగ ఆర్జీవిగా ఎందుకు మారిపోయిండు? అంత గట్సున్న ఆర్జీవి దమ్ముంటే కోర్టులో వచ్చి తేల్చుకుందాం రా అని కోర్టులో సమాధానం చెప్పుంటే ఆర్జీవి ఇప్పుడు ఎక్కడికో పారిపోయి అక్కడిక్కడే ట్వీట్లు పెట్టడం కాదు, దమ్ముంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడమని ఆర్జీవిని. అంత గట్సున్న ఆర్జీవి కదా.
రైట్. ఫైనల్గా ఒక మాట, allu arjun arrest మీద కుట్ర కోణం ఉందా లేదా?
కుట్ర కోణం ఏం లేదు బ్రదర్, 100% ఆయన మంచి పద్ధతి పోలీస్ వ్యవస్థ అరెస్ట్ చేసింది. ఇటువంటివి ఫ్యూచర్లో జరగకుండా పోలీస్ వ్యవస్థ చాలా గట్టిగా పనిచేస్తుంది. నిజంగా సెల్యూట్ కొట్టాలి పోలీస్ వ్యవస్థకి. కరెక్టే, ఆయన అరెస్ట్ చేయడం కరెక్టే.
రైట్.